అనేక సంవత్సరాల క్రితమే ఈ గమ్యం కోసం మనం కలగన్నాం. ఇప్పుడు మనము మన సంకల్పాన్ని పునరాలోచించుకోవలసిన సమయం ఆసన్నమైంది. అది సంపూర్తిగాను సంపూర్ణముగాను కాదు, చాలా విస్తృత స్థాయిలో ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు భారతదేశం జీవితము కొరకు, స్వేచ్ఛ కొరకు మేలుకొంటుంది. ఇటువంటి క్షణం చరిత్రలో చాలా అరుదుగా వస్తుంది. మనము గతము నుండి నూతన జీవితములోకి అడుగుపెట్టినప్పుడు, ఒక యుగం ముగిసినప్పుడు, అనేక శతాబ్దాలుగా ఒక జాతి ఆత్మ అణిచివేయబడినప్పుడు అది వ్యక్తీకరించబడుతుంది. ఈ పవిత్రమైన సమయంలో భారతదేశానికి, దేశ ప్రజలకు సేవ చేయడానికి, మానవాళికి విస్తృత సేవలందించడానికి మనం సంకల్పిద్దాం. స్వేచ్ఛ, అధికారము తమతో పాటు బాధ్యతలను తీసుకువస్తాయి. భారత ప్రజల సార్వభౌమాధికారానికి ప్రాతినిధ్యం వహించే సార్వభౌమాధికార సంస్థ అయిన ఈ సభపై ఆ బాధ్యత ఉంది. స్వతంత్రానికి మునిపే మేము ఈ పురిటి నొప్పులను భరించాము. ఈ దుఃఖ జ్ఞాపకాలతో మా హృదయాలు బరువెక్కాయి. ఆ బాధలలో కొన్ని ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. ఏదేమైనా గతం ముగిసింది. ఇప్పుడు మనలను భవిష్యత్తు పిలుస్తుంది. ఈ భవిష్యత్ సుఖముగా గడపడానికో లేదా విశ్రాంతి తీసుకోవడానికో కాదు, నిరంతరం శ్రమతో కూడుకొని ఉన్నది. తద్వారా మాత్రమే మనము తీసుకున్న, ఈరోజు తీసుకోబోయే ప్రతిజ్ఞలను నెరవేర్చగలము. భారతదేశ సేవ అంటే కష్టాలను అనుభవిస్తున్న లక్షలాది మందికి చేసే సేవ. పేదరికము, అజ్ఞానము, అసమానతలను అంతం చేయడమే దీని పరమార్థం. ప్రతి కన్ను నుండి జాలువారే ప్రతి కన్నీటి బొట్టును తుడవడం మాతరం గొప్ప వ్యక్తి యొక్క ఆశయం. అది శక్తికి మించిన పనే కావచ్చు, కానీ కన్నీళ్లు, బాధలు ఉన్నంతకాలం మన పని మిగిలే ఉంటుంది. జవహర్లాల్ నెహ్రూ.